Okay madam.
ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా, సూపర్ సిక్స్ పథకాలను ఏమీ అమలు చేయకుండా ఒక పెన్షన్తోనే సరిపెట్టడంతో తిరిగి వాళ్ళు పాలన బ్రహ్మాండంగా ఉందని వారు వాళ్ళు డప్పులు కొట్టుకుంటూ ఉంటే మేము అది కరెక్ట్ కాదు అని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా పీసీసీ వారి అధిష్టానం వారి వారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ తాళీ బజావో కార్యక్రమం నాయకులు అందరం కలిసి చేయడం జరిగింది. ఈ యొక్క దీని యొక్క ఒకటే ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసమే ఇది. వాళ్ళని మేల్కొల్పాలని ఒకవేళ మర్చిపోయినారా లేకుంటే పక్కన పెట్టినారా, కాబట్టి ఒకసారి మేల్కొనండి, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి అని ప్రజాపక్షంగా కాంగ్రెస్ పార్టీ అడగడానికి ఈ ఇక్కడ ఈ తాళీ బజావో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ముందు ముందు కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేసి ఏదైతే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ ప్రజల వద్దకు వచ్చే విధంగా మా పార్టీ తప్పకుండా చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటాం.